రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. ఈ వీడియోలో వచ్చేసి మనము గరుడ వాళ్ళ జాని, జోల్టు, అలాగే గ్రోమోర్ వాళ్ళది పెండాలు, కానిస్టార్ ఈ మందులను మనం ఎలా కలిపి ఈ సమయంలో ఈ మిరప తోటలలో మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అనేటివి ఉన్నాయి. ప్రజెంట్ మనం ఈ మిరప ఈ తోటలలో కనుక చూసుకున్నట్లయితే తెల్లదోమ, తామర పురుగు, బ్లాక్ త్రిప్స్, అలాగే వచ్చే ఇగురు మొత్తం కూడా మాడిపోయి వస్తుందండి. మరి ఇలా ఎందుకు వస్తుంది, మరి మందుల కాంబినేషన్ మనం ఎలా కలిపి మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అనేటివి ఉన్నాయి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. ఓకే అండి, మనం కనుక టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే ముందుగా వచ్చేసి గరుడ వాళ్ళ జోల్ట్ అండి. ఇందులో వచ్చేసి ఫెనజోక్యూన్ పది శాతము మరియు బైపెంత్రిన్ నాలుగు శాతం ఈసీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటే జానీ అండి. ఇందులో వచ్చేసి పిప్రోనిల్ పద్దెనిమిది పాయింట్ ఎనభై ఏడు శాతం ఎస్సీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటిని కనుక మనము ఈ సమయంలో ఈ మిరప తోటలలో కనుక మిక్స్ చేసుకొని కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప ఈ తోటలలో వస్తున్నటువంటి తామర పురుగు, నల్లి పురుగు, అలాగే ఈ వైట్ దోమ, ఈ బ్లాక్ త్రిప్స్ని మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క మీ మిరప తోటలలో ఈ బ్లాక్ త్రిప్స్ సమస్యలు కనుక చాలా అధికంగా ఉన్నట్లయితే ఇక్కడ వచ్చేసి మీరు ఈ జోల్తో పాటు వచ్చేసి ఈ జంపును మీరు మిక్స్ చేసుకుని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఇంకా మీకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉంటాయండి. కానీ మనం ఇక్కడ వచ్చేసి ఈ జోల్టు మరియు ఈ జానీ ఈ రెండింటి కాంబినేషన్లో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఇప్పుడు ఈ సమయంలో వస్తున్నటువంటి నల్ల తామర పురుగు, తామర పురుగు, అలాగే ఈ వైట్ దోమ, అలాగే ఈ నల్లి సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ కాంబినేషన్ అనేది మీకు కనుక అందుబాటులో కనుక లేకపోతే మీరు వచ్చేసి గ్రోమోర్ వాళ్ళది పెండాలు మరియు అలాగే కానిస్టార్ అండి. ఇందులో వచ్చేసి పెండాల్లో వచ్చేసి పెంతోయేట్ యాభై శాతం ఈసీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మీరు ఒక ఎకరానికి ఒక ఐదు వందల ఎంఎల్ చొప్పున మీరు తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటే వచ్చేసి కానిస్టార్ అండి. ఇందులో వచ్చేసి ఎక్సియా జాక్స్ మూడు పాయింట్ ఐదు శాతము మరియు ఈ డైపెంత్రియాన్ నలభై రెండు శాతం అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మీరు ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై గ్రాముల చొప్పున మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటిని కనుక మనం ఈ మిక్స్ చేసుకొని సమయంలో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప తోటలలో వస్తున్నటువంటి బ్లాక్ త్రిప్స్, తామర పురుగు, అలాగే ఈ నల్లి పురుగు, అలాగే పచ్చదోమ, ఈ వైట్ దోమను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఈ గ్రోమోర్ మరియు అలాగే ఈ గరుడ అనేటి మొత్తం కూడా ఎంఎన్సీ కంపెనీలు అండి. ఇవి వచ్చేసి మనకు ప్రతి పెట్లర్ షాపులలో మనకు దొరుకుతాయండి. ఈ రెండింటి కాంబినేషన్లో కనుక మనము మార్చి మార్చి కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప ఈ తోటలలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ రసం పీల్చే పురుగులను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చండి. అయితే ఇక్కడ వచ్చేసి మనకు ఈ బ్లాక్ త్రిప్స్, ఈ తామర పురుగు, అలాగే ఈ వైట్ దోమ, అనేది ఈ సమయంలో చాలా ఎక్కువగా వస్తుందండి. వీటితో పాటే వచ్చేసి నల్లండి. ఈ నాలుగు ఈ రసం పీల్చే పురుగుల సమస్యలు అనేటివి మిరప తోటలలో చాలా అధికంగా వస్తున్నాయి కాబట్టి వచ్చే ఇగురు మొత్తం కూడా ఈ ముడుచుకొని పోతుందండి. అయితే ఇక్కడ వచ్చేసి మనము ఈ రెండు రకాల కాంబినేషన్లో కనుక మనము మార్చి మార్చి కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప ఈ తోటలలో వస్తున్నటువంటి అన్ని రకాల ఈ రసం పీల్చే పురుగులను మనం అతి తక్కువ ధరలో మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు అండి. మీలో ఎవరైనా ఈ కాంబినేషన్లో కనుక ఇంతకుముందు స్ప్రే చేసి కనుక ఉన్నట్లయితే వీటి యొక్క కాంబినేషన్ ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుందండి. నేనైతే ఈ కాంబినేషన్లో నేనైతే స్ప్రే చేశానండి. నాకైతే మంచి రిజల్ట్ అనేది రావడం జరిగింది. మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా నేను ఆ మందులను ఉపయోగించి మంచి ఫలితాలు వచ్చాకే వీడియోస్ అనేటి మన ఛానల్లో నేనైతే అప్లోడ్ చేస్తున్నానండి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు ఈ మిరపతోటలకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.